హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు పంచమి కదా, అమ్మవారికి ఎంతో ఇష్టం అని చెప్పి వారాహిదేవి పూజ చేసుకున్నాను నేను. చాలామంది అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చా లేదా అని చెప్పి చాలా సందేహాలు ఉన్నాయి. అలా ఏం కాదండి, చక్కగా అందరూ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా నైవేద్యం విషయానికి వస్తే అమ్మవారికి బెల్లం పానకం అంటే చాలా ఇష్టం అంట. అలాగే అన్నప్రసాదాలు, దానిమ్మ గింజలు కూడా ఇష్టం అనేసి విన్నాను నేను యూట్యూబ్లో చూసి. సో నేను అవి పెట్టుకున్నాను అనమాట. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అంట. అలాగనే ఎరుపు రంగు పువ్వులు మాల చేసి వేశాను. అలాగే నైవేద్యం మీ ఇష్టం, ఏది ఉంటే అది పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. నేనైతే నండూరి శ్రీనివాస్ గారు పూజ వీడియో చూసి చేసుకున్నాను నేను. ఇంకా మంత్రాలు అయితే అమ్మవారి 12 నామాలు, అలాగే కవచం, అలాగే అష్టోత్తరం కూడా గూగుల్లో స్క్రీన్ షాట్లు తీసుకుని చదువుకున్నాను. అమ్మవారు చాలా మహిమ గలవారు, మీరు కూడా తప్పకుండా చేసుకుంటే మీకే రిజల్ట్ తెలుస్తుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. నేనైతే సాయంత్రం 6:30కు చేసుకున్నాను పూజ. అమ్మవారికి రాత్రి పూజ ప్రత్యేకమైనది. అమ్మవారి పూజ చేసుకోవచ్చా చేసుకోకూడదా అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తాం. అలాగే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తున్నారు. అలా కాకుండా ఎవరితో ఒకరు ఫాలో అవ్వండి. అలాంటప్పుడే చేయాలి లేదని ముందుకెళ్ళగలం. సందేహాలు ఏం పెట్టుకోకుండా చేసుకోండి. అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అందరికీ కూడా. మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. భోజనం పర్టికులర్గా ఏం లేదు, నేనైతే అత్యవసర పరమాన్నం తిన్నాను. Thanks for watching.